హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియో అయితే తీసామండి. ఈరోజు తీసిన వీడియో ఎవరిదంటే jaberdasth లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడండి అన్న. అన్న పేరు దొరబాబు, మీ అందరికీ తెలుసు. ఈ రోజు jaberdasth దొరబాబు ఇల్లు అయితే ఆ వీడియో తీసామండి. ఆల్రెడీ వీడియో తీసిన తర్వాత ఇంట్రడక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. jaberdasth దొరబాబు గారి హౌస్ ఎక్కడంటే తూర్పు గోదావరి జిల్లాలోని తొండంగి అండి. తొండంగి అంటే మీ అందరికీ తెలియకపోవచ్చు, అన్నవరం ఉంది కదా మనకి ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ అన్నవరంకి దగ్గరలోనేనండి తొండంగి. ఈ తొండంగిలోనే jaberdasth దొరబాబు గారి హౌస్ అండి. హౌస్ అయితే చాలా బాగుందండి నిజంగా. నేను ఎప్పుడూ చూడలేదు ఎంత ఓల్డ్ హౌస్. పూర్వం మండువాలు అనేవారు కదండి, ఆ మండువాలు తర్వాత కట్టినటువంటి అంటండి ఇవి. హౌస్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా చూడండి. ఫస్ట్ ఊరు చూడండి, అదే విధంగా దొరబాబు గారి హౌస్ కూడా చూడండి. దొరబాబు jaberdasth దొరబాబు అది ఊరేనా?
ఈ ఊరే
మీరు ఎక్కడ మోపు ఎక్కడ పెడతారు?
ఇక్కడ పడి
పరిస్థితి మాట్లాడండి. చేను నూరుతున్నారా? చేను నూరుకుని చేస్తున్నారు. అది ఎక్కడ ఆయన హౌస్ దొరబాబు?
అది అవతల ఇదికి అలా కృష్ణుడి గుడి కాడ కృష్ణుడి గుడి ఉంటుందండి.
ఎక్కడ కృష్ణుడు?
ఎదరికెళ్ళే సెంటర్, కృష్ణుడి గుడి సెంటర్.
ఓకే ఓకే.
ఆ సెంటర్కి వెళ్ళాక గాంధీ బొమ్మ సెంటర్ అండి. గాంధీ బొమ్మ బొమ్మ ఉంటుంది ఇలాగా, అక్కడే వాళ్ళ ఇల్లు.
ఇక్కడ ఊర్లోకి వస్తుంటారు ఆయన?
ఎప్పుడు కానీ ప్రోగ్రాలకి గట్రా వస్తుంటాడు.
మాట్లాడతారా మీతో?
మాకు పెద్ద పరిచయం కాదు, ఇదిగానే ఉంటాడు
మాట్లాడతారు మామూలు. ఊర్లో పరిచయాలు బాగానే ఉంటాయి అంటే అందరితో బాగానే ఉంటారా?
అందరితోటి. అంటే అతను మామూలు ఇక్కడేగా ఇక్కడే, ఎందుకంటే మాకు బాగా అక్కడ ఎక్కువ.
ఎక్కడ?
ఆ ఊరు అయిపోయాడు కదా,
హైదరాబాద్.
అక్కడ బాగా ఎక్కువ.
చిన్నప్పుడు ఈ ఊర్లోనే కదా ఉండేవాడు.
చిన్నప్పుడు
మీకు ఆ పరిచయం అంటే తెలుసు కదా మామూలుగా మనిషి అయితే పలానా వాళ్ళు మాట్లాడడం తక్కువ మీరైతే.
మనిషి తెలిసిన మేము మేము మాట్లాడడం తక్కువ అండి.
ఓకే.
ఇదేనండి jaberdasth దొరబాబు గారి హౌస్. హౌస్ అయితే చాలా ఓల్డ్ అండి. దీన్ని పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వాళ్ళ ముత్తాత గారు కట్టించారంటండి. అంటే ఏదో మామూలు సామాన్లు ఉడుచుకుంది ఈ రెండునే. ఇది ఎప్పుడైనా నలభై ఒకటిలో కట్టారా? పంతొమ్మిది నలభై ఒకటిలో అంటే మీ తాతయ్య గారి హయాంలోనా అంతకు ముందేనా?
మొత్తం అలా
మీ ముత్తాత కట్టించిన. ఆహా, ఈ ఫోటోలో ఉన్నది మీ తాతయ్య కదా.
ఇల్లు కట్టింది నేను తాత నాన్నగారు.
ఇది మెట్లు ఎలా అన్న దీనికి?
ఇంట్లో పక్కన
అటు సైడ్ ఉంది మెట్లు. ఇది హాల్ లెక్క. దారి గది నుంచి లోపలికి రాగానే మనకి ముందు అదే విధంగా వెనక వైపు గదులు ఉన్నాయండి. మధ్యలో అయితే పెద్ద హాల్ వచ్చింది. చాలా బాగుందండి ఇల్లు అయితేనే. ఈ మొత్తం మూడు గదులే. మళ్ళీ అటు సైడ్ ఉన్నాయి ఇంకానే. ఇవన్నీ అప్పుడు కట్టినాయే. చాలా పెద్ద కాదన్నా. ఆది గారు ఎలా పరిచయం దొరనికి?
ఫ్రెండే మామూలుగా.
అంటే హైదరాబాద్ లో ఎలా ఒక వాళ్ళిద్దరికి రిలేషన్.
ఎప్పుడైనా అవకాశాలు తిరిగినా అప్పుడు కూడా అలా తిరిగి ఫ్రెండ్స్ అయితే మామూలుగా
ఓకే, ఒకే రూమ్ ఇద్దరునే. ఆ తర్వాత ఈయన jaberdasth ఈయన ట్రై చేశారు ఫస్ట్.
అది టీంలో
అది ఫస్ట్ ట్రై చేసిన ఆది అన్న కదా.
ఫస్ట్ ట్రై చేసిన ఆయన సుడిగాలి సుడిగాలి టీంలో చేసిన
మీ కూడా ట్రై చేశారు jaberdasth కి చేసి, అంటే సైడ్ క్యారెక్టర్ చేసేవాడా? కానీ అప్పుడు అంత గుర్తింపు లేదు.
తర్వాత ఆది గారి టీంలో తెచ్చాక ఇల్లు కూడా పాత
పైన పైన ఎలా ఉంటుందా? ఈ ఇంటికి పైన కూడా గదులు ఉన్నాయండి. ఈ పైనే దొరబాబు గారు ఎప్పుడు వచ్చినా సరే ఉండడానికి ఒక రూమ్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. మొన్న ఒకసారి మీ jaberdasth అందరూ వచ్చినప్పుడు ఈ ఇంటికి వచ్చారు మీరు? వాళ్ళంతా వచ్చి అదే ఒక వీడియోలో చూశాను, పెళ్ళికో దేనికో వచ్చి ఇక్కడ అన్నవరం పెళ్ళికో దేనికో వచ్చి ఉన్నారు. ఇవన్నీ అప్పుడు కట్టినాయే.
ఇది వాళ్ళు రీసెంట్గా మా ఆయన చేయించుకున్నారు.
ఆహా, మీరు ఇద్దరేనా?
ముగ్గురు
ముగ్గురా? మీరు సెకండా?
నేను
సెకండ్ ఆయన
సెకండ్ ఆయన బిజినెస్
బిజినెస్ అన్నా. ఇప్పుడు మన వాడు వస్తే ఈ రూమ్ లో ఉంటాడా? ఓకే. మామూలు ఊళ్ళోకి వచ్చినా నార్మల్గా తిరిగేస్తారన్నా?
నార్మలే అలవాటు అలవాటుగా చిన్నప్పటి నుంచి
వాళ్ళందరూ అలవాటు నుంచి అదే. ఈ పైన ఎన్ని రూమ్లు ఉంటాయన్నా అవి?
ఈ ఇలాగ మా చిన్నాన్నగారు వాళ్ళు ఎలా ఎవరో వాళ్ళు అది మా పెద్దనాన్నగారు.
ఆహా, మొత్తం జాయింట్ ఫ్యామిలీ ఇది. మొత్తం కిందనైతే ఎన్ని గదులు వస్తాను మొత్తం?
కిందన మూడు, పైన మూడు, నాలుగు కొట్టు గదులు.
దీన్ని మండువా అంటారు, దీన్నేనా?
కాదు అది వేరు.
దీన్ని ఏమంటారు?
మండు నాలుగేపులు ఉండి మధ్యలో వర్షం వాటర్ పడుతుంది కదా, అది మండువా. ఇది మండువా.
ఓకే ఓకే, చుట్టూ ఉండే మధ్యలో వర్షం పడేది మండువా.
మండువా ఇల్లు
కానీ ఇవి కూడా ఆ టైంలో మోడల్ ఇవి.
ఆ టైప్లో. ఇల్లు తర్వాత జనరేషన్,
ఆహా, మండువా తర్వాత జనరేషన్
తర్వాత జనరేషన్. ఇది నైన్టీన్ ఫార్టీ వన్, ఇది nineteen ninety one,
forty one ninety one అది. ఆహా, ఇది ముందు కట్టిన తర్వాత తర్వాత కట్టిన.
రెండు కలిపి.
ఓకే, ఇది మీ ముత్తాత గారు మీ ముత్తాత గారు హ్యాండ్ ఓవర్లోనే ఇదేమో మీ తాతగారు.
అంతకుముందు మీకు రౌండ్ రౌండ్ మీటర్ మా.
చూసారు కదండి, ఇదే jaberdasth దొరబాబు గారి హౌస్ అండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఓల్డ్ హౌస్, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వాళ్ళ ముత్తాత గారు కట్టించింది. అయితే దొరబాబు గారిది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు మొత్తం. దొరబాబు గారే పెద్దవారండి. ఇంకా మనకి వీడియోలో కనిపించారు కదా, ఆ అన్న అయితే లాస్ట్ అండి. ఆయన దొరబాబు గారి చిన్న తమ్ముడు. ఇంకా దొరబాబు గారు ఊర్లోకి ఎప్పుడు వచ్చినా సరే అందరితోటి చాలా బాగా ఉంటారంటండి. ఎవరైనా సరే మాట్లాడితే చాలా బాగా మాట్లాడతారంటండి. ఇంకా ఊర్లో అయితే అందరూ చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇంట్లో సంక్రాంతి పనులు జరుగుతున్నాయండి. ఇక దొరబాబు గారు సంక్రాంతికి అయితే వస్తారంటండి. సంక్రాంతి కాదు, ఏదైనా సందర్భం వస్తే ఖచ్చితంగా వస్తారట. వచ్చినప్పుడు ఈ ఇంట్లోనే ఉంటారనేసి వాళ్ళైతే చెప్తున్నారండి. చూసారు కదండి jaberdasth దొరబాబు గారు హౌస్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తూర్పుగోదావరి జిల్లాలో మరొక సెలబ్రిటీ ఇంటిని అయితే వీడియో తీసి మీకు చూపిస్తాను.